Praise the Lord. Rajahmundry చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్న కాపర్లు, బోధకులు, దైవజనులు, దైవజనులందరికీ నా హృదయాంతరాళములో నుండి యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో మీకు శుభములు, వందనములని, మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆశీర్వదించాలని అడుగుతున్నాం. రాజమండ్రి ప్రదేశంలో ఈ నెల అక్టోబర్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దేవుని యొక్క ఆశీర్వాద స్వస్థత కూడికలను ప్రభు యొక్క చిత్తానుసారంగా ఏర్పాటు చేయటం జరిగినది. నా ఆత్మీయ కుమారుడైనటువంటి డాక్టర్ విజయ్ కుమార్ డానియల్ చిన్న వయసే కానీ ఎంతో శాంత స్వభావం, వినయ మనస్కుడైనటువంటి ఆ కుమారుడు నన్ను పిలిచిన పిలుపు మేరకు ఈ కూటాలు జరిగించాలని పరిశుద్ధాత్మ నాతో మాట్లాడటం వలన ఆ దేవాదేవుడు చెప్పిన మాట ప్రకారం ఆయన రాజమండ్రి వెళ్ళమన్నారు కనుక మీ దగ్గరికి వస్తున్నాం. విజయ్ కుమార్ డానియల్, ఆమెన్. చాలా మంచి పేరు. విజయము, దేవుని కుమారుడివి, డానియల్ లాగా ప్రకాశిస్తున్నావు. నవ్వు నాయన, ఆమె కూర్చో.